ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దే విధంగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు మంత్రి నారా లోకేష్ శ్రీకారం చుట్టారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా సిటీలో అప్గ్రేడ్ అయిన Annapurnammapeta senior national basic school, V L Puram Syamalamba municipal corporation school, Morampudi special municipal corporation ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్స్ను శుక్రవారం ఉదయం ఆయన పంపిణీ చేశారు. ఆయా పాఠశాలలో అప్గ్రేడ్ చేసిన తరగతి గదులను ప్రారంభించి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రైవేటు పాఠశాలల్లో సీట్లకు సిఫార్సు లేఖల కోసం తల్లిదండ్రులు వస్తూ ఉంటారని గుర్తు చేశారు. అయితే వచ్చే రెండు మూడేళ్లలో ప్రభుత్వ పాఠశాలలో కూడా సీటు కోసం సిఫార్సు చేయమని తమ వద్దకు లేఖల కోసం వచ్చేలా విద్యా వ్యవస్థలో మార్పులు రాబోతున్నాయని అన్నారు. ఆ దిశగా మంత్రి లోకేష్ మార్పులు తెస్తున్నారని ఆయన అన్నారు. గతంలో ఇచ్చిన విద్యా కిట్లకు ఇప్పటికీ ఎంతో తేడా ఉందని ఎమ్మెల్యే వాసు చెబుతూ, గతంలో జగనన్న బొమ్మలు ఉండేవని, ఇప్పుడు పాలకుల బొమ్మలు లేకుండా రాష్ట్రపతిగా చేసిన ఉపాధ్యాయుడైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో ఆయన బొమ్మ వేసి కిట్లు ఇప్పుడు ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో Settibalija corporation chairman Kudupudi Satyababu, Telugu Desam party నాయకులు మజ్జి రాంబాబు, మాలే విజయలక్ష్మి, చింతా జోగినాయుడు, పోలాకి పరమేష్, సనపతి సత్యబాబు, కిలపర్తి నాగభూషణం, దాస్యం ప్రసాద్, బోను ఈశ్వరి, అడారి లక్ష్మీనారాయణ, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. మా హై స్కూల్ని
పల్లవి.
ఏది యూనిఫామ్?
తలకెట్టవే.
నేను ఇందాకే మీకు చెప్పినట్లుగా ఈ యూనిఫామ్ ఒక నాణ్యత చూడండి. నాణ్యత ప్రమాణాల్లోని ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాల. ఈ యూనిఫాము ఈ యూనిఫామ్ కంపారిజన్ ఆగండి, ఈ యూనిఫామ్ ఈ యూనిఫామ్ కంపారిజన్ చూడండి. ఇది వాష్ చేసినా కూడా దాని క్వాలిటీ పోదు. అలాంటిది ఎంచుకుంది ప్రభుత్వం. ఇది నాలుగైదు ఉతుకులకే తేలిపోయి రంగు చాలా అధ్వానమైన పరిస్థితి. అలాగే ఇది మీదే బ్యాగు, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర. ఇక్కడ స్టిచ్చెస్ కూడా చూడండి, చాలా హెవీగా ఉంది. బుక్స్ పెట్టుకున్న ఏ ఇబ్బంది కలగకుండా స్టిచ్చెస్ కూడా చాలా క్వాలిటీ ఉంది. గతంలో ఏదైనా ఇవన్నీ గట్టిగా అంటే చిరిగిపోయే పరిస్థితి. ఇవి చూస్తే చాలా క్వాలిటీతో ఉంది. అంటే పిల్లలకి ఇచ్చే దాంట్లో దౌర్భాగ్యం ఏంటంటే ఇంత కష్టపడి ఇచ్చిన అన్ని క్వాలిటీగా ఇవ్వగా కూడా గతం కన్నా ఖర్చులు తగ్గినాయి. అంటే గతంలో వాళ్ళకి నాణ్యత లేని బ్యాగులు కానీ యూనిఫామ్లు కానీ ఇచ్చిన దాంట్లో కూడా కమిషన్లు కొట్టేశారు వైసీపీ వాళ్ళు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది అప్పుడు. బుక్స్ మీద కూడా ఎక్కడ చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, లోకేష్ గారితో లేదు. మీరు చూడండి, కేవలం గవర్నమెంట్ సింబల్ ఉంది. అంటే పబ్లిసిటీకి దూరం, ప్రజలకి మేలు చేయాలన్న సంకల్పంతో పనిచేస్తూ ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యకి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. విద్యా వ్యవస్థలో అనేకమైన సంస్కరణలు తీసుకుంటూ వస్తూ ఉన్నారు IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. మీరు గతంలో చూడండి, ఇప్పుడు పిల్లలు యూనిఫామ్ వేసుకొని వచ్చున్నారు. ఇప్పుడు ఇచ్చిన యూనిఫామ్ నాణ్యత, గతంలో ఇచ్చిన యూనిఫామ్ నాణ్యతని మీరు ఆ వ్యత్యాసం తెలుసుకోండి. అలాగే గతంలో మీ పిల్లలకి ఇచ్చిన కిట్, స్కూల్ బ్యాగ్ మొదలుకొని నాణ్యత లేనిది. ఒక నెల వాడిన వెంటనే బ్యాగ్ అన్నిట్లు కూడా చిల్లులు పడేది. కానీ ఇప్పుడు ఇచ్చే బ్యాగు చాలా క్వాలిటీగా ఉంది. అలాగే పిల్లలకి ఇచ్చిన యూనిఫామ్లో బెల్ట్ మీద జగనన్న అని ఉండేది. ఇప్పుడు ఇచ్చే బెల్ట్ మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారని రాయడం జరిగింది. వీళ్ళకి ఇచ్చే మెటీరియల్ మీద కూడా ఎక్కడ చంద్రబాబు నాయుడు గారిదో, పవన్ కళ్యాణ్ గారిదో, ఈ శాఖ మార్చులు లోకేష్ గారిదో ఫోటోలు ఉండవు. ప్రభుత్వ ముద్ర ఉంటుంది. పిల్లలకి మంచి విద్య ఇవ్వాలని ఒకే ఒక్క సంకల్పంతో పనిచేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. నేను స్పష్టంగా నేనే చూస్తున్నాను ఆ యూనిఫామ్ని వ్యక్తిగతంగా. ఆ క్వాలిటీ చూస్తే కార్పొరేట్ స్కూల్స్లోని ఇచ్చే క్వాలిటీకి సరి సమానంగా ఉంది. ఒక్కటే ఆలోచన గౌరవ మంత్రి లోకేష్ గారిది, రేపటి రోజున ఇప్పుడు ఏదైతే నా ఆఫీస్కి వస్తూ ఉంటారు, ఆ ప్రైవేట్ స్కూల్కి ఒక లెటర్ ఇవ్వండి, ఈ ప్రైవేట్ స్కూల్కి ఒక లెటర్ ఇవ్వండి, ఆ కాలేజ్కి ఒక లెటర్ ఇవ్వండి, ప్రైవేట్ కాలేజ్కి అడ్మిషన్ కోసం అని లెటర్లు తీసుకెళ్తారు. ఇది మొదటి సంవత్సరం సంస్కరణలు తీసుకొచ్చి మొదటి సంవత్సరం. లోకేష్ గారి ఆలోచన ఎంత గొప్పగా ఉందంటే వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఎమ్మెల్యే లెటర్లు ఇచ్చే పరిస్థితికి తీసుకురావాలన్నది ఆయన యొక్క ఆలోచన.
మీరు ఇక్కడ జౌ జూనియర్ కాలేజ్ ఉంటుంది, రైల్వే స్టేషన్కి వెళ్తుండగా ఉంటుంది. జూనియర్ కాలేజ్లో మధ్యాహ్న భోజనం పథకం పెట్టాము. ఇప్పుడు దాకా స్కూల్స్లోనే ఉండేది, ఇప్పుడు జూనియర్ కాలేజీలో కూడా పెట్టాము. ఎందుకంటే కాలేజ్కి మారుమూల గ్రామాల నుంచి పిల్లలు వస్తారు. వచ్చినప్పుడు ఉదయమే ఐదింటికో ఆరింటికో తల్లి తల్లి లెగిసి వంట వండి పెడతాది. ఆవిడ పెట్టిన ఫుడ్ మధ్యాహ్నం తినే టైంకి ఆ వేడి మీద పెట్టడం వల్ల నాణ్యతగా ఉండట్లే, రుచించట్లేదు పిల్లలకి. దీన్ని గ్రహించే మంత్రి గారు లోకేష్ గారు మధ్యాహ్న భోజన పథకం జూనియర్ కాలేజీలో కూడా మొదలు పెడుతూ.